బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ సూర్యాపేట 51వ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో సూర్యాపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా కొండపల్లి లక్ష్మారెడ్డి, సెక్రటరీగా వెంపటి శబరినాథ్, కోశాధికారిగా మీలా వంశీలచే మాజీ మంత్రి సీనియర్ congress నాయకులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించి మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ సూర్యాపేట 51వ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో సూర్యాపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా కొండపల్లి లక్ష్మారెడ్డి, సెక్రటరీగా వెంపటి శబరినాథ్, కోశాధికారిగా మీలా వంశీలచే మాజీ మంత్రి సీనియర్ congress నాయకులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించి మాట్లాడారు. సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో లయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుంటుందన్నారు. గత కార్యవర్గం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననలు పొందిందని, అలాగే నూతన కార్యవర్గం కూడా రెట్టింపు సేవా కార్యక్రమాలు నిర్వహించి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. లయన్స్ క్లబ్ ద్వారా ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న క్లబ్ సభ్యులను అభినందిస్తూ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త మీలా మహదేవ్, ఏఐసిసి సభ్యులు Ramreddy Sarvottam Reddy, Koppula Venareddy, municipal floor leader Kakkireni Srinivas, మాజీ MLA Dosapati Gopal, Bandaru Raja, Lions Club past multiple council chairman J Jaganmohan Reddy, Goli Amarender Reddy, Lions Club region chairman Gudipudi Venkateswararao, district coordinator Ganduri Krupakar, zone chairman Devireddy Ravinder Reddy, Thota Shyamprasad, Yadeswararao, Nukala Venkatareddy, Patel Narasimhareddy, Miriyala Sudhakar, Rachakonda శ్రీనివాస్తో పాటు ఇతర సభ్యులు, ప్రముఖులు పాల్గొన్నారు.